ఆయన చెప్పిన మాటనే నేను పూర్తి స్థాయిలో కూడా చెప్తాను. ఇగో రేవంత్ రెడ్డికి సంబంధించి ఒక్కొక్కరు అడుగుతున్నారు, 40,000 కోట్ల రూపాయలను ఏడిపోయింది అంటూ కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా అడుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఈ రోజు ఆయన చెప్పిన మాట నేను ఎందుకు అడుగుతున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా పూర్తి స్థాయిలో ఆలోచించండి. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆయన చెప్పిన మాట ఇక్కడ ఏమని చెప్పిండు ఒకసారి మీరే చూడండి. 47 లక్షల మంది రైతులు ఉన్నారు, 31,000 కోట్లు అవసరమవుతుంది అని చెప్పిండు. దాంతో పాటు ఆగస్టు 15 కచ్చటాలకు 17,000 కోట్ల రూపాయలు 22 లక్షల మంది రైతులు అన్నారు. 47 లక్షల మంది రైతులేడా, 22 లక్షల మంది రైతులేడా అండి? తెలంగాణ ప్రాంత బిడ్డలారా, రైతులను పచ్చిగా అడ్డగోలుగా మోసం చేస్తున్నాడు. అరే మనం అందరం చదువుకున్నాం భయ్, ఇది తెలంగాణ ఉద్యమాల గడ్డ, ఇది పోరాట గడ్డ. ఈ తెలంగాణలో దాదాపుగా ఒక్కరే కాదు 4 కోట్ల మంది ప్రజలు ఉన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఇంత బాహాటంగా కూడా తన ఉపన్యాసంలో చెప్పి మోసం చేస్తా ఉంటే మనందరం ఖాళీగా ఉండాలనా? మనం అందరం ఏమైనా చేతులకు గాజులు వేసుకున్నామా, లేకపోతే ఇంకేమైనా చేసుకున్నామా? పోరాటం చేయొద్దా? మనల్ని మోసం చేస్తున్న ఈ ముఖ్యమంత్రిని గద్దె దింపొద్దా? ఇలాంటి ముఖ్యమంత్రి ఈ తెలంగాణ రాష్ట్రానికి అవసరమా? ఒకసారి మీరందరూ ఆలోచించాలి. ఈయన బాహాటంగా ప్రజల ముంగట, మీడియా ముంగట 4 కోట్ల మంది ప్రజలు చూస్తూ ఉంటే జూలై 21వ తారీఖున ఏం మాట్లాడిండు, ఆగస్టు 15వ తారీఖున ఏం మాట్లాడిండు? 47 లక్షల మంది రైతులను 31,000 కోట్ల అవసరం అని చెప్పి ఈ రోజు 17,934 కోట్ల అవసరమని కేవలం 22 లక్షల మంది రైతులని ఎట్లా అంటాడు ఈ ముఖ్యమంత్రి? ఎన్ని గుండెలు ఉండాలి, ఎంత దారుణంగా మోసం చేస్తా ఉన్నాడు. అడ్డగోలుగా రైతులను మోసం చేస్తా ఉంటే ఇంకా మనం ఎన్నాళ్ళు ఇట్లుంటారు అని అడుగుతా ఉన్న తెలంగాణ ప్రాంత బిడ్డలారా. అరే 40 లక్షల మంది, 47 లక్షల మంది రైతులండి, నాటే జోక్ అది. ఒక్కొక్కరు కూడా రుణమాఫీ అవుతుందని 1000 కళ్ళతో ఎదురు చూసిల్లు. పేద మధ్యతరగతి ప్రజలందరికీ సంబంధించి రుణమాఫీ అయితే పూర్తి స్థాయిలో కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తారు. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంత దారుణంగా మోసం చేస్తా ఉంటే ఏం చేస్తా ఉన్నారు అంటున్నా. ఈ రోజు తెలంగాణలో ప్రశ్నించే గొంతుకలు కావచ్చు, తెలంగాణలో పూర్తి స్థాయిలో మేము ఉన్నామని చెప్పే గొంతుకలు కావచ్చు, లేకపోతే మేధావి వర్గానికి సంబంధించి కావచ్చు, మేము చదువుకున్న వాళ్ళని చెప్పే నిరుద్యోగులు కావచ్చు, ఇదంతా ఎందుకు చెప్పట్లేదు? మీ ఇంట్లో కూడా రుణమాఫీ కాలే, ఇది మీకు గుర్తుందా? మీ ఇంట్లో కూడా రుణమాఫీ అయితలేదు, ఇది మీకు గుర్తుందా? 2 లక్షల రూపాయలు బ్యాంకులో లోన్ ఉంటే హైదరాబాద్లో నివాసం ఉన్నా, ఇన్కమ్ ట్యాక్స్ కట్టినా, లేకపోతే మీకు రేషన్ కార్డు లేకపోయినా, ఆఖరికైనా ఎంత దారుణమండి ఇది పరిస్థితి. పెన్షన్ వచ్చినా కూడా రుణమాఫీ జరుగుతలేదు. ఇది ఊళ్ళల్లో ఉన్నది, ఇప్పుడు చర్చ జరుగుతూ ఉన్నది. నేను చెప్తున్నా కదా, ఇది రేవంత్ రెడ్డి సర్కార్కు సంబంధించి మోసం చేస్తూ ఉంటే మనం ఎందుకు ఖాళీగా ఉండాలి? ఇంత దారుణంగా నిన్ను మోసం చేస్తూ ఉంటే ఇంట్లోనే కూర్చోవాలా మనం? ఆలోచించండి. తెలంగాణ రాష్ట్రంలో 47 లక్షల మంది రైతులకు ఈయన 31,000 కోట్ల రూపాయలు ఇవ్వాలి అని చెప్పి ఈరోజు దాన్ని 22 లక్షలకు తెచ్చిండు. ఎంత ఘోరం అండి! అంటే రేవంత్ సర్కార్ ఇంత లైవ్లోనే ఇంత అడ్డగోలుగా మోసం చేస్తూ ఉంటే ఏం చేయని అవసరం లేదా? ఒకసారి మీరే ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఇంత ఘోరంగా దాదాపుగా ఒకసారి చూడుర్రి, వీళ్ళు చెప్పే అంశం దాదాపుగా 47 లక్షల మంది రైతులు, 22 లక్షల మంది రైతులు అంటే ఎంత లేదన్నా తక్కువలో తక్కువ 25 లక్షల మందిని ఎగరగొట్టేశారు.
ఎంత ఘోరం తెలుసా? ఇక్కడ 50,000 అయిన ఉన్నోడికి రుణమాఫీ కాలే, 50,000 ఉన్నోడికి రుణమాఫీ కాలే, 50,000 లోనున్న రైతుకు రుణమాఫీ కాలే, లక్ష పైనున్న రైతుకు రుణమాఫీ కాలే, 2 లక్షలున్న రైతుకు రుణమాఫీ కాలే. అడ్డగోలు కొర్రీలు పెట్టి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలను ఆగం చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ కాదా? కాంగ్రెస్ పార్టీ కాదా? వీటన్నింటినీ అడిగితే వీళ్ళు ఏం చేస్తారంటే, వీటన్నింటినీ గనక మనం అడిగితే వీళ్ళు చేసేది ఏందో చెప్తా ఇన్నుర్రి. వీటి గురించి చెప్పండి రా నాయనా అంటే ఈ టాపిక్ డైవర్షన్లో ఎనుముల రేవంత్ రెడ్డి నిజంగా చెప్తున్నా తోపల్ల, ఆయనను మించిన ఇక ఇంకెవరు లేరు. నేను చెప్తున్నా కదా, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ నేను చెప్తా ఉన్నా, ఆయనను మించిన ఇంకో హీరో ఎవరు లేరు టాపిక్ డైవర్షన్ విషయంలో. ఇగో చూడురి ఇక్కడ ఏం జరుగుతున్నది తెలంగాణ ప్రాంత బిడ్డలారా, గిడ ఏం